హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సండే ఎలాగో పిల్లలకి హాలిడే కాబట్టి సండే రోజు నేను చేసిన కొన్ని పనులు అలాగే కొన్ని విషయాలు కూడా ఇవాళ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ మధ్య అయితే అస్సలు వీడియోస్ చేయడానికి కుదరట్లేదండి. ఏ వీడియో చేసినా కూడా రీసెంట్గా కొన్ని కొన్ని విషయాలని ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. ఏ వీడియో చేసినా కొంతమందిని ఉద్దేశించి చేస్తున్నాను అన్నట్టుగా కొన్ని మాటలు అయితే వస్తున్నాయి. సో ఎవరిని ఉద్దేశించి నేను ఎలాంటి వీడియోస్ అయితే చేయట్లేదండి. నేను నా ఛానల్ ఇంప్రూవ్మెంట్ కోసం అలాగే నా ఛానల్లో నేను చేసే వీడియోల వల్ల వచ్చే మనీ కోసం మాత్రమే వీడియోస్ అయితే చేస్తున్నాను. అంతేకాని ఎవరిని ఉద్దేశించి అయితే వీడియోస్ అయితే చేయట్లేదు. సో సండే కాబట్టి పిల్లలు ఎలాగో లేట్గా లేస్తారు, అందరూ కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు కదా అని చెప్పేసి కొంచెం అందరం లేట్గా లేచాము. అలాగే ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడ చేస్తున్నానండి. సండే అన్న మాటే కానీ లేట్గా లేచిన తర్వాత ఆకలి అనేది లేట్గా పోయింది కదా, కాబట్టి తొందరగానే ఆకలి వేసేస్తుంది, పిల్లలు హడావిడి చేస్తారు. సో ఇంకా నైట్ మిగిలిన అన్నంతో ఎగ్ రైస్ చేస్తున్నాను. అలాగే పిల్లలకి పూరి అలాగే చన్నా మసాలా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. సో హడావిడిగా అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఈ హాలిడే అప్పుడు ఏంటంటే మనం స్కూలు కాలేజీలు ఉన్నప్పుడు కొంచెం తొందరగా ఫాస్ట్గా లేచి అన్నీ రెడీ చేసేస్తాము. హాలిడేనే కదా అని చెప్పి రిలాక్స్గా ఉండడం వల్ల సండే రోజు ఇవాళ పర్టికులర్గా ఈ సండే అయితే బాగా లేట్ అయిపోయింది. సో ఎలాగోలాగా హడావిడిగా అయినా సరే బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసేసి ఇంకా పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసామండి. సో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేయాలనుకున్న విషయం వచ్చేసి, రీసెంట్గా మేము హౌస్ షిఫ్ట్ అవ్వాలనుకున్నప్పుడు మా మేము రెంట్ హౌస్ కోసం చాలా చోట్ల అయితే తిరిగామండి. సో అలా వెళ్ళే ప్రాసెస్లో చాలా హౌసెస్ అయితే చూసామన్నమాట. సో రెంట్ హౌస్ కోసం తిరిగే ప్రయత్నంలో చాలా విషయాలు తెలుసుకున్నామండి. ఒక్కొక్కరు అంటే ఒక ఓనర్కి ఒక రెండు మూడు హౌసులు, అంటే ఒకదాని మీద ఒకటి ఇల్లులు, ఇలాగా బోలెడు హౌసులు, హౌస్ ఫర్ సేలు, అలాగే రెంట్ హౌస్లు ఇలాగా చాలా చూసాము. ఒకరికే ఇన్ని హౌసెస్ ఉంటే <laughs> లేని వాళ్ళు ఇంకా ఎలా బ్రతకాలి, ఎలా ఇల్లు కొనుక్కోవాలి? ఎక్కడ చూసినా సరే ఒక్కొక్క హౌస్ కాస్ట్ వచ్చేసి విపరీతంగా ఉందన్నమాట. సెవెంటీ ల్యాక్స్, సిక్స్టీ ల్యాక్స్ అలా ఉందన్నమాట. సో ఇంతంత కాస్ట్ పెట్టి మిడిల్ క్లాస్ వాళ్ళు హౌస్ అయితే కొనుక్కోలేరు కదా. సో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఓనర్కి రెండు మూడు ఇల్లులు ఉండడం, అలాగే వాళ్ళు దాన్ని రెంట్లకి ఇచ్చుకోవడం ఇలాంటివే చూసాము. అప్పుడు ఒకటే అనిపించిందండి, ఇట్లా ఒక్కొక్కరికి ఇన్ని ఇల్లులు ఉంటే మనలాంటి వాళ్ళకి అసలు ఒక్క ఇల్లు కూడా లేని వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎలా కొనుక్కోవాలి, ఇంతంత కాస్ట్లు చెప్తే ఎలా కొనుక్కోవాలి, ఎంత కష్టమో కదా, అప్పుడు ప్రపంచంలో ఇల్లు లేని వాళ్ళు ఎలా బ్రతకాలి అని చెప్పి ఏవేవో అనిపించేసాయి. సో రా రోడ్డుకి కొంచెం దూరంగా ఉన్న ప్లేసెస్లో ఏమన్నా సరే తక్కువ కాస్ట్ ఉంటాయేమోనని అలా కూడా చూసామన్నమాట. సో ఎక్కడ కూడా ఒకటే కాస్ట్, అంతా కూడా ఫిక్స్డ్ రేట్స్ అని ఎలా ఉంటాయి షాప్స్లో, అలాగా ఇల్లు కూడా బేరాలన్నమాట ఫిక్స్డ్ రేట్స్ లాగా.
సో, ఇక్కడైతే కొన్ని హౌసెస్ ఉన్నాయి. ఇక్కడ ఆగాము, చూసాము. సో, ఇంకా మరీ చాలా దూరంగా ఉన్నాయని చెప్పేసి ఇప్పుడు ప్రెజెంట్ మేమున్న హౌస్ అయితే ఆహ్, అక్కడికైతే షిఫ్ట్ అయ్యామనమాట. సో, ఇవన్నీ కూడాను మేము ప్రెజెంట్ ఉన్న హౌస్‌కి కూడా చాలా దూరంలో ఉన్న హౌసెస్ అండి ఇవి. సో, ఇక్కడ వాటర్ ప్రాబ్లము అన్నీ ఉంటాయి. ప్రతి ఒక్క చోట కూడా వాటర్ ప్రాబ్లము అన్నీ ఉన్నాయి. అయినా కూడా ఈ ఓనర్సు ఇన్ని ఇన్ని ఇల్లులు కన్‌స్ట్రక్షన్ చేసి వీటిల్ని వాళ్ళు అనుకున్న ప్రైజులకే అమ్మి అసలు ఇవి సేల్ అవుతాయా లేదా అని కూడా రకరకాల డౌట్స్ వచ్చేసాయి మాకు. కానీ ఏదేమైనా సరే లాస్ట్‌కి ఒక మనిషికి ఖచ్చితంగా ఓన్ హౌస్ అనేది ఉండాలండి. సో, ప్రెజెంట్ అయితే చూద్దాము. ఇప్పుడు మా వారు బయటకెళ్ళి ఫిష్ అయితే తీసుకొనొచ్చారు. ఇంకా ఫిష్ ఫ్రై చేద్దాం అని చెప్పి వాటిల్లో అన్ని ఇంగ్రీడియెంట్స్ వేసి బాగా మ్యారినేట్ చేసి పెడుతున్నాననమాట. సో, నేనే వీడియో క్యాప్చర్ చేసుకోవడం వల్ల సో, మ్యారినేట్ చేసేది అంత క్లియర్‌గా మీతో షేర్ చేయలేకపోతున్నాను. సో, నేను వీడియో తీసిన తర్వాత ఇంకా మళ్ళీ నీట్‌గా ఒకసారి మ్యారినేట్ చేసి అలా పెట్టుకున్నాను. అలాగే ఆహ్, మిగిలిన పీసెస్ తోటి పులుసు పెడదామని చెప్పేసి ఫిష్ కర్రీ చేద్దామని చెప్పి ఆ చింతపండు కూడా నానబెట్టుకున్నాననమాట. సో, ఫైనల్‌గా మ్యారినేట్ చేసిన తర్వాత ఫిష్ పీసెస్ అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. సో, ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఫిష్ మ్యారినేట్ చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇలాగ ఫ్రై కూడా చేస్తున్నానండి. ఈ సండే వచ్చిందంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్‌నూన్ వరకు ఒకటే పని కిచెన్‌లో ఉండడం అనమాట. సో, కిచెన్ ప్లాట్‌ఫామ్ అంతా కూడా చాలా గజిబిజిగా అట్లంతా అయిపోతుంది. సో, ఇంకా మొత్తం వంటంతా కంప్లీట్ అయిన తర్వాత మనం క్లీనింగ్ అనేది చేసుకోవాలి కాబట్టి, ఇంకా ఎలా ఉన్నా చూడక తప్పదు. సో, ఫైనల్‌గా వంటయితే కంప్లీట్ అయిపోయిందండి. సో, ముందైతే ఈ జిడ్డు మొఖం అంతా చే క్లీన్ చేసేసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తాను. అలాగే ఈ కిచెన్ ప్లాట్‌ఫామ్ అంతా కూడా కొంచెం మెస్సీగా ఉండింది కాబట్టి వంటంతా అయిపోగానే నీట్‌గా కిచెన్ అంతా కూడా కొంచెం క్లీన్ చేసేసుకున్నాననమాట. సో, ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి. ఫైనల్‌గా ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో గనక తిన్నామంటే సూపర్‌గా ఉంటది. ఇంకా మా వాడి కోసం ఫిష్ ఫ్రై కూడా చేసేసాను. ఇంకా కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి అందరం కలిసి లంచ్ చేసేయడమే లేట్ అనమాట. సో, కర్రీ అయినా, ఫ్రై అయినా తినాలంటే రైస్ ఉండాలి కదా! ఫైనల్‌గా రైస్ కూడా రెడీ అయిపోయింది. అలాగే కిచెన్ అంతా కూడా కొంచెం క్లీన్ చేసేసాను. అలా ఇంకా ఎక్కడ పనులు అక్కడ కంప్లీట్ చేసుకొని, ఫ్రెష్ అయిపోయి అందరం కూర్చొని ఇంకా మా లంచ్ అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. సో, ఫస్ట్ అయితే మా వారు టేస్ట్ చేస్తున్నారు. ఎప్పుడు ఇలాంటి అంటే స్పెషల్స్ చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా మా వారు టేస్ట్ చేసి ఒక ఫైనల్ జడ్జిమెంట్ అయితే ఇస్తారనమాట. సో, నిజంగానే చాలా టేస్టీగా ఉండింది. మేము కూడా తిన్నాం కదా! నిజంగానే చాలా బాగుండింది. ఇక్కడైతే మా వారు చాలా రోజులు అయిపోయిందనమాట ఫిష్ తిని. ఒక ఐదు, ఆరు వీక్స్ బ్యాక్ అయితే తెచ్చుకున్నామండి. అప్పుడు కొంచెము హ్మ్, నాకు గొంతులో ముల్లు గుచ్చుకున్నట్టు అనిపించి, అబ్బో! చాలా డేంజర్ ఇప్పుడల్లా తినకూడదు అని చెప్పేసి అప్పుడు కొంచెం టెన్షన్ పడిపోయాను. సో, ఇంక అప్పటినుంచి ఒక ఆరు వీక్స్ అయిపోయింది తెచ్చుకొని. చాలా రోజుల తర్వాత చేసుకోవడం వల్ల మా ఇంట్లో అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తినేశారు. సో, చాలా సింపుల్‌గా చాలా హ్యాపీగా అయితే మా సండే గడిచిందనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అవ్వగానే సండే కాబట్టి ఓటీటీలో రిలీజ్ అయిన కొత్త మూవీస్ ఏమైనా ఉన్నాయా అని సెర్చ్ చేసి సరిపోదా శనివారం మూవీ అయితే చూసాము. సో ఇంకా మూవీ అయిన తర్వాత కాసేపు అలాగా రిలాక్స్ అయ్యి పిల్లల్ని ఈవినింగ్ అలా వాక్ అన్నట్టు బయటకు తీసుకొని వచ్చాను. సో ఈవినింగ్ కాసేపు అలాగా వాకింగ్ లాగా తిరిగేసి ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయామన్నమాట. సో చూసారు కదండి మా సండే వ్లాగ్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.
ఛానల్ని
మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి.